అందరికీ నమస్కారం. నేను మీ Jyothi Bhavan. Welcome to Akshara Shilpam media group. ప్రస్తుతం మనమైతే శ్రీకాకుళంలో ఉన్నామండి. మరి శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి గొండు శంకర్ గారిని కలిసి మరి శ్రీకాకుళంలో ఉన్నటువంటి సమస్యలేంటి, మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి పరిష్కారాలేంటి, ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిస్తే చేసేటువంటి ప్రజలకు చేసేటువంటి మేలేంటి, ఇవన్నీ కూడా ఆయనతో చర్చించడానికి అక్షర శిల్పం మీడియా గ్రూప్ శ్రీకాకుళం అయితే వచ్చేసారు. మాతో వచ్చేయండి, ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం శ్రీకాకుళం నియోజకవర్గానికి చెందినటువంటి సీనియర్ టీడీపీ నాయకులు, మరి 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీకాకుళం నుంచి పోటీ చేయనున్న గొండు శంకర్ గారిని కలవడానికి అయితే వచ్చేసామండి. మరి శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యలేంటి, గత ప్రభుత్వంలో ఎటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నాయి, ఆ సమస్యల్ని ఈ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో వీళ్ళు పరిష్కరించాలనుకుంటున్నారు, ప్రజలకి జరగాల్సిన మేలేంటి, ప్రజలు మోసపోయిందేంటి ప్రభుత్వంలో, ఈ వివరాలన్నీ ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, ఎలా ఉన్నాయి ఎన్నికలు? ఈ ప్రచారం అది కూడా సజావుగా సాగుతుందా?
సజావుగా సాగుతుంది. ప్రజలు మంచిగా ఆదరిస్తున్నారు. వారి ఆదరణ బాగుంది. అంతా బ్రహ్మరథం పడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా.
ముఖ్యంగా మీరు చాలా సీనియర్ నాయకులు, మరి ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ఉన్నటువంటి అన్ని సర్పంచ్లందరికీ కూడా ఈ జిల్లా సంఘం అధ్యక్షులు మీరు. ఎలా ఉన్నాయి అన్ని మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచ్లు కానీ ప్రజలు కానీ ఏ విధంగా మద్దతు తెలుపుతున్నారు మీకు?
యాక్చువల్గా పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. సర్పంచులకు సమాంతరంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి మా కంట్రోల్లో ఉండాల్సింది వాళ్ళకి సపరేట్గా ఇచ్చి మాకు పూర్తిగా ఉత్సవ విగ్రహాలు చేసింది. మా నిధులు విధులు ఏమున్నాయో రాజ్యాంగ 73, 74 సవరణ పరంగా మాకు రావాల్సిన 29 విధుల్ని కూడా పూర్తిగా ఈ తుంగలో తొక్కి ముఖ్యమంత్రి మాకు వచ్చిన కేంద్రం వచ్చిన నిధులను కూడా దారి మళ్లించి మాకు చెప్పకుండా చేసి పూర్తిగా గ్రామాలన్నీ అంధకారంలోకి నెట్టేసిన పరిస్థితి. ఇప్పుడు వేసవి ఎద్దడిలో మౌలిక వసతులు కూడా ఇవ్వలేని పరిస్థితి. అలాగే డ్రైన్లు క్లీన్ చేసుకొని బ్లీచింగ్ పౌడర్ కొట్టలేని పరిస్థితి, మంచినీరు బోర్లు పాడైపోతే బాగు చేసుకోలేని పరిస్థితి, అలాగే లైట్లు వీధి లైట్లు వేసుకోలేని పరిస్థితి అనమాట. సో అంతా అంధకారంగా ఉంది గ్రామాల పరిస్థితి చూస్తే. దీనిపైన పెద్ద ఎత్తున సర్పంచులు అందరూ కూడా ప్రభుత్వంకి వ్యతిరేకంగా పనిచేసి ఓట్లు ఇప్పుడున్న ఎన్డీఏ కూటమికి చంద్రబాబు గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి అవ్వాలని ప్రతి ఒక్కరి కోరిక. అలాగే ఆయన వస్తేనే మన రాష్ట్ర భవిష్యత్తు కానీ అలాగే మన ప్రజల భవిష్యత్తు కానీ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఉద్దేశంతో ఉన్నారండి.
ఇప్పుడు సీనియర్ నాయకులు ఎంతోమంది ఉన్నారు టీడీపీలోని. మరి వాళ్ళందరూ గతంలో గెలిచిన వాళ్ళు ఉన్నారు, పోటీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని మీరైతేనే ఈరోజు ఈ జరగబోయే ఈ ఎన్నికలకి ఎమ్మెల్యేగా నిలబడితే ప్రజలకి మంచి జరుగుతుంది అని నమ్మారు మీ పై ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ అధ్యక్షులు కానీ. మీకేమనిపిస్తుంది మీ స్పందన?
ఇది నాకు ఒక గురుతర బాధ్యత నా భుజస్కంధాలపై ఉంచారు కనుక నేను ప్రజలందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే నియోజకవర్గాల్లో సమస్యలు ఉన్నాయో వాటిపైన కానీ, అలాగే నియోజకవర్గ అభివృద్ధి ఫ్యూచర్లో ఏం చేస్తే బాగుంటుంది మరొక 30 సంవత్సరాల వరకు, 30, 40, 50 సంవత్సరాల వరకు, అలాగే సంక్షేమ పథకాలు అందరికీ అమలయ్యే విధంగా చూసుకొని ప్రజలందరి నమ్మకం చూరగొని ఇక్కడ ఏదైతే ఈ సమస్యలపై పోరాటం చేసి ప్రజలందరికీ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని వారికి నేను హామీ ఇస్తూ రేపు రాబోయే రోజుల్లో నన్ను అత్యధిక మెజారిటీగా ఓట్లు వేసి గెలిపించినట్లయితే నేను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళి అందరి ప్రజల యొక్క సంక్షేమాలు, యోగక్షేమాల్ని నేను చూసుకుంటానని తెలియజేయడం జరుగుతుంది.
బేసిక్గా చెప్పాలంటే సార్, మీకు బయట నిజంగా జనాలు బ్రహ్మరథం పడుతున్నారనే చెప్పాలి. ఎందుకంటే మా సర్వేలో ఎక్కడ ఎవరిని అడిగినా కూడా ఖచ్చితంగా గొండు శంకర్ గారు వచ్చేస్తారు అంటున్నారు. మరి ఈ విధంగా ప్రజల్లో మీకు మంచి పేరైతే సంపాదించుకున్నారు. కానీ అంతర్గతంగా సీనియర్ నాయకులతో కొన్ని విభేదాలు అయితే ఉన్నాయి అని బయట మాట్లాడుకుంటున్నారు ఒక వర్గం వారు. ఎంతవరకు నిజం?
అది విభేదాలు ఏమీ లేవండి. పార్టీ పాలిట్ బ్యూరో నిర్ణయం మేరకు 40% యువతకు టిక్కెట్లు ఇద్దామనే ఉద్దేశంతో నాకు అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు కూటమిని ఒప్పించి. దాంట్లో భాగంగా టిక్కెట్ ఆశావహులు ఎవరైతే ఒకరిద్దరు ఉంటారో వాళ్ళు కొద్దిగా మనస్తాపం చెందడం అనేది ఖాయం. అది 2-3 రోజుల్లో సర్దుకుపోతుంది. ఆల్రెడీ అంతా ఒక తాటిపైకి వచ్చి పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లము లేదు.
మరి మీరైతే యువనేత, కానీ మీకు అపోజిషన్లో ఎవరున్నారు? ఒకప్పటి రెవెన్యూ మినిస్టర్. మరి ఆయన్ని ఎదుర్కోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఒకప్పటి కాదండి, ఇప్పుడు కూడా ఆయన రెవెన్యూ మినిస్టరే. ఎవరైనా ఏ మనిషి అయినా పని చేసేవాడికే పట్టం కడతారు ప్రజలు. ఆయనైతే గత 5 సంవత్సరాలుగా పూర్తి ఫెయిల్యూర్, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, ఎటువంటి పని చేయని పరిస్థితి. మా హయాంలో మేము ఏవైతే పనులు చేసి ఎక్కడితో ఆగిపోయాయో ఈ రోజుకి కూడా అక్కడితోనే ఆగిపోయింది. అది ఆశ్చర్యకరమైన విషయం. 1% పని కూడా ముందుకు వెళ్ళలేదు. ఉదాహరణకు మా శ్రీకాకుళం కోడిరామూర్తి స్టేడియం కానీ, అలాగే ఆమదాల వలస రైల్వే స్టేషన్కి వెళ్ళే పాలకొండ రోడ్డు కానీ, అలాగే ఏదో అమరవల్లి కళింగపట్నం ఎత్తిపోతల పథకం కానీ, ఇంకా అక్కడ మబగాంకి వెళ్ళే గార నుండి వెళ్ళే బ్రిడ్జ్ కానీ, ఇవన్నీ ఇప్పుడు మంచి మురుగునీటి శుద్ధి చేసి నదిలో విడిచిపెట్టే ఆ ప్లాంట్ కానీ, ఇవన్నీ కూడా మేము ఎక్కడితో ఆపేసామో అక్కడే ఆగిపోయి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. సో వీటన్నిటిని నేను అవగాహన చేసుకొని రేపు స్పష్టమైన ప్రజలకి చెప్పాను ఇవన్నీ మేము చేయగలుగుతామని. సో నేను అనేది ఏంటంటే ఎదుర్కోవడం అనేది మనకి ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకి సేవ చేసే ప్రజాసేవ పట్ల, ప్రజా నిరుద్యోగ నియోజకవర్గ సమస్యల పట్ల మాకు అవగాహన అనేది మనకు ముఖ్యం. సో దీనికి ఎదుర్కోవడానికి ఇది బల నిరూపణ కాదు కదండి. ఇది ఇప్పుడు నా 30 సంవత్సరాలు 20 సంవత్సరాలలో ఐఏఎస్లు అయ్యి కలెక్టర్లు అవుతున్నారంటే దానికి ఏంటంటే ఎవరు ఎంత చతురత చేయగలరు అనేది, ప్రజల్ని ఎవరు ఆదరణ పొందగలం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. కానీ ఇక్కడ రాజకీయంగా బల నిరూపణ కాదు కదా, అది నా ఉద్దేశం.
మరి మీరు రేపు గెలిచాక ఈ శ్రీకాకుళం నియోజకవర్గానికి మొట్టమొదటిగా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
శ్రీకాకుళం నియోజకవర్గానికి మొట్టమొదటిగా మా ఏదైతే రైల్వే స్టేషన్కి వెళ్తుందో ఆ రోడ్డుకి ముందు గుంతలు పూడ్చాలి. అది నరకానికి వెళ్ళే దారి. ఏ రోజు ఎవరికి ఏ కాలు చేయిరిగిపోతుందో తెలియని పరిస్థితి. ముందు ఆ గోతులను పూడ్చి ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ చేయాలి. అలాగే ఏదైతే నియోజకవర్గంలో ఇప్పటి వరకు తాగునీటి ఎద్దడి ఉంది, దానిపైన దృష్టి పెట్టాలి. మురుగునీరు ఎద్దడి ఉంది, టౌన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టుకోవాలా. అలాగే తాగునీరు కొన్ని గ్రామాలకు వెళ్ళని పరిస్థితి. నైరా, సాలిహుండం, నాగావళి నది దగ్గర ఉన్న వాటర్ స్కీమ్స్ సరిగా పనిచేయట్లేదు. అవన్నిటిని మనం ఇమీడియట్గా పునరుద్ధరణ చేసి దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి. అలాగే పట్టణం మొత్తంలో లో వోల్టేజ్ సమస్య ఉంది. అలాగే పురాతనమైన ఎలక్ట్రికల్స్ ఉన్నాయి, అవన్నీ రెగ్యులరైజ్ చేయాలా. అలాగే వోల్టేజ్ డ్రాప్ లేకుండా చూసుకోవాలి. ఇంకా ట్రాఫిక్ సమస్య ఉంది ప్రధానంగా. ఆ ట్రాఫిక్ సమస్య కూడా మనం రింగ్ రోడ్స్ వేసుకోవాలి. ఏదైతే కళింగపట్నం శ్రీకాకుళం పాలకొండ రోడ్డు ఉందో అది ఎన్హెచ్ కింద మార్చినట్లయితే బైపాస్ ద్వారా వేసి దీనికి ఒక రింగ్ రోడ్ లాగా ఏర్పాటు చేసుకోవాలి. ట్రాఫిక్ సమస్య ఒకటి ఉంది. తర్వాత స్టేడియం అలాగ అర్ధాంతరంగా నిలిచిపోయింది, అది ప్రజలకు అందుబాటులోకి తేవాలి. నిరుద్యోగ సమస్య ఇక్కడ బాగా ఎక్కువ ఉంది, వలసలు ఉన్నాయి. ఇక్కడ నిరుద్యోగులు వలస వెళ్ళడం, కూలీలు వలస వెళ్ళడం, అలాగే మత్స్యకారులు వలస వెళ్ళడం. తీర ప్రాంత గ్రామమైనట్టుగా ఇక్కడ మత్స్యకారులకి మినీ జెట్టీస్ లేవు. ఆ మినీ జెట్టీస్ ఏర్పాటుకి కోసం నేను కృషి చేస్తాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే ఇప్పుడు ఇండస్ట్రియల్ హబ్ ఇక్కడ ఒకటి క్రియేట్ చేసి సరైన పరిశ్రమలు తెచ్చి నిరుద్యోగులకి మనం ఉద్యోగాలు కల్పించే దిశగా నేను పాటుపడతాను. అలాగే వలసలు కూడా ఆపించే దీనికి నేను పాటుపడతాను. సాగునీరు, తాగునీరు, మురుగునీరు విషయం పైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తాను. అలాగే శ్రీకాకుళంలో సరైన పార్కు కూడా ఒక ఆహ్లాదంగా కూర్చొని సేద తీరడానికి లేదు. ఇక్కడ పక్కనే పొన్నాడ దగ్గర 30 ఎకరాలు ఉంది. దాన్ని శిల్పారామంగా అలాగే పార్కుగా తీర్చిదిద్ది అందరికీ ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించి కొద్దిసేపు అక్కడ ప్రశాంతమైన వాతావరణంలో గడిపేటట్టు కూడా చేయడానికి నేను కొన్ని ఇది తీసుకుంటున్నాను. ఏవైతే ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంబల వలసది ఆగిపోయింది, దాన్ని స్టార్ట్ చేయించాలి. అలాగే అమరవల్లి కళింగపట్నం దగ్గరది ఆగి 40 లక్షలు ఇస్తే అది పూర్తయ్యే పరిస్థితి. మోటార్స్ అన్నీ తుప్పు పట్టిపోతున్నాయి, వచ్చి బాక్సుల్లో ఉన్నాయి, చెక్క బాక్సుల్లో. దాన్ని ఒకటి నేను ఇమీడియట్గా పునరుద్ధరణ చేస్తాను.
సార్, ఇప్పుడు నేను ఈ బ్రేక్ ఇవ్వకపోతే ఇంకా మీరు లిస్ట్ చెప్తానన్నారంటే శ్రీకాకుళం నియోజకవర్గంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యలు శ్రీకాకుళం మెయిన్ టౌన్లోనే చాలా వరకు చాలా సమస్యలు మీరు చెప్పారు. ఇవన్నీ క్లియర్ చేయాలంటే ఖచ్చితంగా ఇవన్నీ తెలిసిన నాయకులు ప్రజల్లోకి రావాలి. మరి ముఖ్యంగా ఆఖరికి ఒక చిన్న ప్రశ్న అండి. అలాగే అర్బన్ ఎలక్షన్లకు సంబంధించి ఇక్కడ ఎటువంటి ఎలక్షన్లు జరగడం లేదు, 15 సంవత్సరాలకి ఆగిపోయాయని తెలిసింది. దాని గురించి పూర్తి వివరణ ఇవ్వగలరా?
అది ఇప్పుడు ఏంటంటే శివారు గ్రామాలు కలిపారని చెప్పి కోర్టులో కేసులు ఉన్నాయని చెప్పి ప్రతిసారి అలా కాలయాపన చేస్తూ పూర్తిగా ఇక్కడ ఏ వార్డుల్లోకి వెళ్ళినా దిక్కుతోచని పరిస్థితి. ఎక్కడికక్కడే ప్రతి వార్డులో కూడా మురికి నీరు స్టాక్ అయిపోయి తాండవిస్తుంది. దానివల్ల డెంగ్యూ ఫీవర్స్ ఇలాంటి జబ్బులు, ఎందుకంటే ప్రాపర్ రిప్రజెంటేషన్ లేదు గత 12 సంవత్సరాలుగా. అందుకు నేను రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే రాను మొదటి 3 నెలల నుండి 1 ఇయర్ లోపల కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా నేను జరిపించి ఈ ఎటువంటి న్యాయపరమైన అడ్డంకులు ఉన్నవన్నీ తొలగించుకొని మేము ముందుకు పోయి కోర్టు ద్వారా క్లియర్ చేసుకొని మేము ఈ 1 ఇయర్ లోపల కార్పొరేషన్ ఎలక్షన్ కూడా నేను జరిపించాలని ఒక నిర్ణయంకి వచ్చాం.
ఈ ప్రజలు ఎవరైతే శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సుపరిచితులు మన గొండు శంకర్ గారు. మిమ్మల్నే ఎందుకు గెలిపించుకోవాలి? ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, ఈ కూటమి ద్వారా ఎన్నుకోబడిన వ్యక్తి మీరు. ఈ వ్యక్తి ప్రజల్లోకి వస్తే ఏం జరుగుతుంది, మేలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ కూటమిని నమ్మాలి? ప్రజల కోసం రెండు మాటలు.
పవన్ కళ్యాణ్ గారు ఒక సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. మొదటి నుండి ఆయన ఎటువంటి ఆశించకుండా ప్రజల కోసమే మొన్న గత ఎన్నికల్లో ఆయనకు ఓటమి పాలైనా ఎటువంటి నిరాశ చెందకుండా నిత్యం ప్రజలే మనకి ముఖ్యమని వచ్చారు. ఆయన కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే వ్యతిరేక ఓట్లన్నీ ఒకటి అవ్వాలనే ఉద్దేశంతో కూటమి ఏర్పాటు చేస్తూ ఎన్డీఏతో కలవడానికి ఆయన సర్వశక్తులు ఒడ్డి ఎన్డీఏ కూటమి వల్ల మనకు ఉపయోగం ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాబోతుంది కనుక దేశం అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్నప్పటికీ రాష్ట్రం వెనకబడిపోయిందంటే ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పాలన, నిరంకుశత్వ పాలన ఈ ముఖ్యమంత్రి. దానికోసం రేపు మన ప్రభుత్వం రాబోతుంది, మనం కూటమి తరపున చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి కాబోతున్నారు కనుక రేపు కేంద్రంతో మనకి సఖ్యత ఉంటే, కూటమిలో ఉంటే మన అభివృద్ధి చెందుతాం, మన రాష్ట్రము మనందరి భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో కూటమి ఏర్పాటు అవ్వడం జరిగింది. అయితే నన్నే ఎందుకు గెలవాలి అని అంటే గతంలో ఇప్పుడు అందరికీ చూశారు ఈ నియోజకవర్గం ప్రజలు, నన్ను ఒక్క అవకాశం ఇవ్వండి, యువకుడినైనా నన్ను, ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చి నన్ను, ఒక కార్యకర్త, సామాన్య కార్యకర్తనైన నన్ను 40 సంవత్సరాలుగా మా కుటుంబం పార్టీకి సేవలు చేస్తున్న గుర్తింపుగా నాకు ఈ సీటు వచ్చిన సందర్భంగా యువకుడినైన నన్ను నాకు నియోజకవర్గంలో గత 3 సంవత్సరాలుగా నలుమూలల్లో చుట్టుముట్టి వచ్చి నా అన్ని సమస్యలపై అవగాహన పెంచుకున్న నన్ను ఒక్క అవకాశం ఇచ్చి చూస్తే నేను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తూ అందరి సంక్షేమ యోగక్షేమాలని బాగా చూసుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటూ నేను ముందుకు వెళ్తాను కనుక. అలాగే ఇప్పుడు ఉన్న మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు ఏదైతే ఉన్నారో ఆయనకి ఇంట్రెస్ట్ లేదని ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకు నేను పోటీ చేయవలసి వస్తుంది అని కూడా చెప్పారు. అలాగే ఇది నాకు లాస్ట్ ఛాన్స్ అని చెప్పారు. అలాంటి వ్యక్తులకి ఇచ్చే బదులు నేను ఇంకొక 20 సంవత్సరాలు మీకోసం పనిచేస్తానని ముందుకు వచ్చిన నాలాంటి యువకుడికి మీరు ప్రోత్సాహం చేస్తారని నేను నియోజకవర్గ ప్రజలకి విన్నవించుకుంటున్నాను.
Thank you sir, thank you so much. ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు కూటమిలో ముగ్గురు నేతలు కూడా మరి గొండు శంకర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన మాట్లాడారు, శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని. సో చాలా విలువైన మీ ఓటుని ఏ నాయకుడైతే అభివృద్ధి చేస్తాడో, ఏ నాయకుడు సమస్యల మీద పోరాడతాడో ఆ నాయకుడిని ఎన్నుకొని మీ ఓటుని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే మా అక్షర శిల్పం మీడియా గ్రూప్కి ఇంత సదావకాశం ఇచ్చినందుకు గొండు శంకర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. All the best sir.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.